ఏమండి, ఇక్కడ భాస్కర్ గారిని ఒక ఆయన.
ఎవరు కావాలండి?
భాస్కర్ గారు మీ ఇంటి కోసం వెతుకుతుంటే మీరే దొరికారు.
అదృష్టవంతులకే అలాగే దొరుకుతారు. రండి, ఇదే మా ఇల్లు. అవును, ఆయన రాలేదే?
చాలా పని ఉందట, నన్ను వెళ్ళమన్నారు.
భలేవారే, ఊరికి ముందు ఆయన వస్తున్నారు మరి.
ఆయన అంతేలేండి.
అరే చూడు, నువ్వు ఇలా పడుతూ ఏదైనా పగలగొట్టావంటే మా ఇంటి ఓనరు అద్దెతో పాటు కలిపి పిండేస్తాడు.
ఇంకా నయం, నడిస్తే అద్దె పెంచుతారన్నారు కదా.
పెంచినా పెంచొచ్చు, ఎవరు చూశారు? ఏంటి, ఏమైంది?
ఒంట్లో బాగాలేదు.
ఏ
ప్రతిదానికి కారణాలు ఉండవు.
సరే, తారొచ్చింది.
ఏం చేయమంటారు? ఎదురండి మాలేయమంటారా?
ఆవిడ వాకిట్లో కూర్చోబెట్టి మన ఇద్దరం కీచులాడుకుంటే ఆవిడ వింటే
మళ్ళీ ఇంటికి రాదు, మిమ్మల్ని ఆ ఇంటికి రానివ్వదు.
అరుణ.
అక్క, ఏంటి పడుకున్నారేంటి?
అదే ఏం లేదు, పొద్దున్న నుంచి ఒకటే తలనొప్పి. అరుణా, తారొచ్చింది, తార.
నమస్కారం. నమస్కారం.
మరి కాఫీ పెట్టవు? నిదానం నిదానం. ఏం లేదు, తలనొప్పి వచ్చినప్పుడు చికాకుగా ఉంటుంది. తారా, ఇది మా బెడ్రూమ్. బాగుంది కదా?
బాగుంది.
ఇప్పుడు మా అమ్మాయి. అవును, నీకు తెలుసు కదా, మీ ఇంటికి వచ్చాగా. మీ ఇద్దరు మాట్లాడతామండి, వస్తానా? అలా చిరుబురులు అంటే కాస్త నవ్వుతూ మాట్లాడితే నీ సమయం పోయింది.
ఏం పోతుందా?
ఏమండి,
దొడ్లో పూల ముక్కలు అవి వేస్తే చాలా అందంగా ఉండేది కదా.
అవును
అందాలు చందాలు సంసారం చేసుకునే వాళ్ళకేం తెలుస్తాయి.
తారా, ఇది మా వంటగది. బాగుంది కదా? అవును, నేను మర్చిపోయాను, నువ్వు మా ఇల్లు చూడలేదు కదా? బాగా చూపిస్తానా? ఇల్లు పెద్దయినా అద్దె మాత్రం చాలా తక్కువ.
నేను వెళ్ళొస్తానండి.
అప్పుడేనా?
చూడాలని వచ్చాను, చూశానుగా, పెడతాను.
కూర్చోతారా? మీ అక్క ఏమనుకుంటుంది?
అదే అర్థంగా ఉంటుంది.
పర్వాలేదు, కూర్చో కూర్చో. అరే అప్పుడే తీసేవే.
కూర్చోండి. దర్జాగా పక్క పక్కన కూర్చొని కబుర్లు చెప్పుకోవటానికి నాకు అవతల చాలా పనుంది. ఏ అంత వేడిగా ఉందా?
కాసేపు ఆగితే అదే చల్లారిపోతుంది. తారా తీసుకో. డికాక్షన్ సరిపోయిందా?
చాలా స్ట్రాంగ్.
మా అమ్మ ఎప్పుడు అంతే. అదే ఇష్టం కాబోలు.
ఇష్టం కాదు, అలవాటు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. కొందరికి పెళ్లి కాని వాళ్ళతో తిరగాలని ఉంటుంది, కొందరికి సిగ్గు నీ తెదిలేసి పెళ్ళైన వాళ్ళతో కూడా పులకాలని ఉంటుంది, మరి కొందరికి.
సరే కాకపోతే
వెళ్ళిన తర్వాత రెండు తీసేస్తానండి.
నేను వెళ్ళొస్తానండి.
అప్పుడేనా? ఎక్కువసేపు కూర్చోవడం నాకు అలవాట్లేదండి, వస్తాను. మీరెక్కడికి?
మీరుండండి.
పర్వాలేదు.
అక్కర్లేదు, ఉండండి.
పర్వాలేదా?
జ్యోతి, జ్యోతి,
మీరు చేసిన త్యాగానికి నేను ఊహించుకున్న మనిషి వేరు.
కావచ్చు, కానీ ఊహలు నిజాలు కావు తారా. మనిషి నిజంలో బ్రతుకుతాడు, ఊహల్లో జీవిస్తాడు.
ఆవిడకు బహుశా నా మీద అనుమానం ఉందో ఏమో.
అంతా నీ భర్తలాగానే ఉంటారా తారా? నిన్న ఆయన ఏమన్నారు?
ఏమంటారు? ఒక మంచి స్నేహితుడిని పరిచయం చేసినందుకు అభినందించారు.
ఆయనకు నా గురించి పూర్తిగా తెలుసా?
మన స్నేహం గురించి కూడా తెలుసు. పెళ్లికి ముందు అన్నీ చెప్పాను. మీరు ఏ పరిస్థితిలో ఆమెను పెళ్లి చేసుకున్నారో కూడా చెప్పాను.
ఏమన్నారు?
మిమ్మల్ని అభినందించారు, నన్ను అభిమానించారు.
అన్నీ తెలిసి ఆయన నన్నంత గౌరవించారు. ఏమీ తెలియకుండానే ఈవిడ నిన్నింత అవమానించింది.
అవమానించలేదు, ఏమీ తెలియదు కనుకునే అనుమానించింది. ఆమె గురించి తెలిసి ఉంటే మిమ్మల్ని పిలిచి ఉండేదాన్ని కాదు, నేను ఇక్కడికి వచ్చి ఉండేదాన్ని కాదు, మీ మనసు బాధ పెట్టి ఉండేదాన్ని కాదు. నా కారణంగా మీ సంసారంలో కలతలు రాకూడదు. అందుకే ఇంకెప్పుడు మీకు కనిపించను.
తారా,
నేను వెళ్ళొస్తాను. ఇప్పటికే ఆమె ఏవేవో ఊహించుకుంటుండొచ్చు. మీరు వెళ్ళండి, వస్తాను. పాపా.
ఎక్కడ పిలుస్తుంటే
ఎందుకు దాన్ని కొడతావు?
ఇంకెవరున్నారు కొట్టడానికి?
ఎవరి మీద ఉన్న కోపాన్ని దాని మీద చూపించడం మంచిది కాదు.
మంచి చెడ్డ గురించి మీరు నాకు చెప్తున్నారా?
అవును, నేనే చెబుతున్నా. భగవంతుడు నీకు అరవడానికి నోరిచ్చాడు కానీ ఆలోచించడానికి బుర్రమని. ఎంతసేపు ఎదురు వాళ్ళని అనుమానించడం, అవమానించడం తప్ప నీకేం తెలుసు? ఈ గొడవంతా కారణం గురించేగా. ఏ ఒక మగాడి స్నేహితురాలు ఉండకూడదా? ఆ మన ఇంటికి రాకూడదా? అంటే మాట్లాడకూడదు.
దాంతో కొరకూడదు, దాంతో తిరగకూడదు. స్నేహితురాలట స్నేహితురాలు, ప్రియురాలు. ఒకప్పుడు పెళ్లి చేసుకుంటామన్న ప్రేమ కాదు. ఏమండి ఇంకా ఎంతకాలం అని నా మోసం చేస్తారు? నాకన్నీ తెలియవనుకున్నారా? నా మాటలే మీకు తెలుస్తున్నాయి, కానీ మీ చేతలు మీ రాతలు నాకు తెలియవనుకున్నారా? ఏమి ఏమిటండి ఏమిటి అన్ని? మీ ప్రియురాలు మీకు ప్రేమతో రాసిన లేఖ కాదు, దానికోసం రాసిన డైరీలో, దాని పెళ్లి కోసం ఆ సన్యాసి రాసిన ఉత్తరం కదా.
అయితే ఆ ఉత్తరాలన్నీ చదివామన్నమాట.
ఏ చదివానని బాధగా ఉందా? గుట్టు బయటపడిపోయిందని కంగారుగా ఉందా?
ఒకరి ఉత్తరాలు డైరీలు చదవటం ఎంత కుసంస్కారం నీకు తెలుసా?
అబ్బో సంస్కారం! పెళ్ళాం బిడ్డలు పెట్టుకుని దేనికో ప్రేమ లేఖ రాయటం సంస్కారం, అది చదవటం కుసంస్కారం. పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే పెద్దవాళ్ళైపోరండి. మనసు పెద్దదై ఉండాలి, చేతలు పెద్దదై ఉండాలి.
ఉత్తరాలు చదివావు అంతే, కానీ వాటిని అర్థం చేసుకోలేకపోయా. ఒకప్పుడు ఆమె ప్రేమించిన మాట వాస్తవం, పెళ్లి కూడా చేసుకుందామని అనుకున్నాను.
నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెను మర్చిపోవాలని ప్రయత్నించాను.
మర్చిపోలేకపోతున్నారు. ఇప్పుడు కనిపించేసరికి మతి చెల్లించింది, కొంగు పట్టుకుని వేదన పడ్డారు.
లేదన్నా, ఆమె పెళ్లి చేసుకుంది, భర్త సుఖంగా కాపురం చేస్తుంది. ఆమె మీద నాకు పవిత్ర భావం తప్ప మరే భావం లేదు. ఆమెకు నాకు ఎలాంటి సంబంధం లేదు.
ఏ సంబంధం లేకపోతే ఆ విల్లులేమిటి, ఆ రావడాలేమిటి, ఈ పోవటాలేమిటి? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే మీ మనసులో ఉంది. దాన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అంతలోకి నేను ఎగిరాను, నాకు తాళి కట్టారు. మీరు అనుకున్నంత తేలిగ్గా నేను చావలేదు, దాని మీద మీకు ప్రేమ చావలేదు. ఇప్పుడు నేను మీకు అడ్డైపోయాను. నేను చావాలి, చంపినట్టు తెలియకూడదు, కానీ చావాలి. దీన్ని రెచ్చగొడితే ఏ గుండె నొప్పి వస్తుంది, దాని అంతటా అదే వస్తుందని మీరు ప్లాన్ వేశారు.
ఏమిటి కట్టుకథలు? ఎందుకు అనవసరంగా ఆవేశపడతావు? నా మాట విను, నాకు అలాంటి అభిప్రాయం ఎప్పుడూ లేదు. నీకంత కష్టంగా ఉంటే మళ్ళీ ఆ మొహం కూడా చూడను.
వద్దండి, నా గురించి దాన్ని ఎందుకు వదిలేస్తారు? దాన్నే తెచ్చుకోండి, దాంతోనే ఉండండి, దాంతోనే కాపురం చేయండి. అమ్మా అమ్మా, ఎంత మోసం చేశారండి. కులం తక్కువ కులం తక్కువ అంటే ఏమిటో అనుకున్నాను, ఇప్పుడు అర్థమైంది. మీకు జాతి లేదండి, నీతి లేదు, మంచి లేదు, మానవత్వం.
అమల. అవును, బావేడే వాడు అత్తయ్య తంక దిగటం లేదు. ఏమిటిలా వచ్చావు?
అమలా నేను పెళ్లి చేసుకోబోతు.
అలాగా?
అవునండి.
చాలా సంతోషం.
చాలా పొరపాటు చేస్తున్నావు అమల. ఆదర్శం ఆదర్శం అని ఇలాంటి పెళ్లిళ్ళు చేసుకునే ప్రయోజనం లేదు. కులం కాని కులం అతన్ని చేసుకుని నేనే సుఖపడుతున్నాను చెప్పు.
మీరు సుఖపడకపోవడానికి కారణం అరుణ గారి మనస్తత్వం తప్ప కులం కాదని నా అభిప్రాయం. మీరేమంటారు?
అవునక్క, నువ్వే బావని అర్థం చేసుకోక తొందరపడి వచ్చేసావు కానీ మన కులం కాకపోయినా ఆయన తక్కువేమిటి?
ఎక్కువ తక్కువలనేవి మనుషుల్ని బట్టి మనసుల్ని బట్టి ఉంటాయి. మీ దాంపత్యం ఎంతో అన్యోన్యంగా ఆదర్శవంతంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఆదర్శం కోసం పెళ్లి చేసుకుని బంగారం లాంటి భవిష్యత్తును పాడు చేసుకోకు. నా మాట విను, నాకు ఇదేమాత్రం ఇష్టం లేదు.
ఈ పెళ్లి మీరే దగ్గరుండి జరిపించాలి.
నేను దగ్గర నీ పెళ్లి జరిపించలేను. ఏమైనా సరే పెళ్లి చేసుకుంటానంటున్నావు, నీ ఇష్టం.